ముందు, గుంటూరు కలెక్టర్ ఆఫీస్ ముందు తెలుగుదేశం వాళ్ళు ధర్నా చేస్తున్నారు. కొన్ని లక్షల మంది ఉన్నారని చెప్పుకుంటున్నారు. ఒక్కసారి చూడండి ఎంతమంది ఉన్నారు. కనీసం కనీసం వంద మంది లేరు. వీళ్ళది ఒక పార్టీ, వీళ్ళది ఒక ధర్నా. దేని గురించి ధర్నా చేస్తున్నారు అనేది దగ్గరికి వెళ్ళిన తర్వాత అలా చూద్దాం. కనీసం కనీసం వంద మంది లేకుండా ధర్నా. అట్లా అయిపోయింది తెలుగుదేశం పార్టీ. నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర, పద్నాలుగు సంవత్సరాలు chandrababu అధికారం, ఒక ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు ఎన్టీ రామారావు గారు అధికారంలో ఉన్నారు. తీరా చూస్తే ధర్నా చేయటానికి నిండుగా వంద మందిని సమీకరించుకోలేని స్థితి. నిండుగా వంద మంది లేరు. వీళ్ళదొక పార్టీ, వీళ్ళొక రాజకీయ నాయకులు. ఏమైపోతుందో పార్టీ అనేది కూడా లేకుండా కనీసం వంద మంది లేకుండా ధర్నా చేసే స్థాయికి వచ్చారు. వంద మంది కూడా లేరు. పరిశ్రమలను చంపేస్తారా అంట. ఒక డిఎస్ వంద మంది లేరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.